Hi, welcome back to my channel. ఈరోజు కథ శ్రీకృష్ణ పరిణయం 28వ భాగాన్ని వినేద్దాం. నేను ఆ విషయం గురించే మర్చిపోయాను అని అంటాడు పార్థు. మంచి పని చేశారు, అలాంటి విషయాలు గుర్తుపెట్టుకుంటే బాధ కలగడం తప్ప ఏం లేదు అని అంటుంది రుక్మిణి. పార్థు ఆమె మొహాన్ని దోసిట్లోకి తీసుకుని, మీ వాళ్ళకి ఈ విషయం చెప్పలేదు అన్నావు కదా అని అడుగుతాడు. ఇప్పటికి కూడా వాళ్ళకి ఏమీ తెలీదు, అప్పుడు యాక్సిడెంట్ అవ్వడం వల్ల నా మైండ్ వీక్ అయిందని చెప్పారు, అందుకే నేను జస్ట్ జనరల్ చెకప్ కని వెళ్తున్నానని అనుకుంటున్నారని బాధగా అంటుంది రుక్మిణి. అంత ధైర్యంగా ఎలా ఉంటున్నావే అని అడుగుతాడు పార్థు. రుక్మిణి తన కళ్ళల్లో నుండి ఉబికి వస్తున్న నీళ్లను ఆపుకుంటూ, నీకు దూరంగా ఉండటమే నాకు అతిపెద్ద శిక్ష. నా మెడలో తాళి ఎవరి వల్ల ఉందో తెలియక నేను పడ్డ బాధతో పోలిస్తే ఇది చాలా చిన్నదిగా అనిపించింది. మరి ఇంత చిన్న విషయానికి నేను ఎలా బాధపడతాను అని అంటుంది. పార్థు ఆమెని హత్తుకుంటాడు. రుక్మిణి అతని గుండె చప్పుడు వింటూ, కన్నా నేను నిన్ను ఒకటి అడుగుతాను చెప్తావా అని అడుగుతుంది. పార్థు కూడా అని అంటాడు. నేను ఒకవేళ చనిపోయే పరిస్థితి వస్తే ఇలా నీ గుండె చప్పుడు వింటూ చనిపోతాను, నువ్వు అప్పుడు నా పక్కన ఉంటావు కదా అని అంటుంది రుక్మిణి. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు? డాక్టర్తో ఆ రోజు నేను మాట్లాడాను, ఆయన మెడిసిన్ వల్ల నీకు మ్యాక్సిమం క్యూర్ అవుతుందని చెప్పారు, నీకేం కాదు అని కాస్త కోపంగా అంటాడు పార్థు. నాకేం కాదు, కానీ ఒకవేళ అయితే అని చెబుతున్నాను అంతే అని అతని కళ్ళల్లోకి చూస్తూ అంటుంది రుక్మిణి. ఒకవేళ అని ఏమీ లేదు, నీకు ఏమీ కాదు, నీకు ఎల్లప్పుడూ రక్షణగా నేను ఉంటాను అని అంటాడు పార్థు. రుక్మిణి చిన్నగా నవ్వుతుంది. రుక్మిణి టైం వైపు చూస్తూ, సరే మీరు ఇంక వెళ్ళండి, ఎవరైనా మిమ్మల్ని ఇక్కడ చూస్తే బాగోదు అని అంటుంది. వెళ్తాను కానీ ఒక విషయం చెప్పు అని అంటాడు పార్థు. రుక్మిణి ఏంటి అని అడుగుతుంది. నీకు గతం ఎలా గుర్తుకు వచ్చింది అని అడుగుతాడు పార్థు. రుక్మిణి మహిమ వల్ల అని మహిమ తనని కలవడం వాళ్ళ గురించి చెప్పడం అంతా చెప్తుంది పార్థుకి. పార్థు ఆమె చెంప మీద చెయ్యి వేసి చిన్నగా తడుముతూ, నేను కూడా నీకు మన కథనే చెప్పాను కదా, మరి నేను చెప్పినప్పుడు నీకెందుకు గుర్తుకు రాలేదు, తను చెప్పినప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది అని అడుగుతాడు. రుక్మిణి అతని మీద చేతి మీద చెయ్యి వేసి, నాకు మీరు చెప్పినప్పుడే గుర్తుకు వచ్చేది, కానీ మీరు నా గురించి చెప్తున్నట్టు నాకు చెప్పలేదు, ఎవరో ఒక అమ్మాయి గురించి చెప్పినట్టు చెప్పారు, కానీ మహిమ నా గురించి మన గురించి చెప్పింది. ఆ సమయంలో నా మైండ్ బ్లాంక్ అయిపోయింది, తల బాగా పట్టేసింది. నిజంగా నా లైఫ్లో మీరు ఉన్నారా అని అనుకుంటూ మైండ్కి బాగా స్ట్రెయిన్ పెట్టడం వల్ల ఇవన్నీ గుర్తుకు వచ్చాయి, లేదా గుర్తుకు రాకపోయేది అని మెల్లగా అంటుంది. పార్థు తన వైపు చూస్తూ ఉంటాడు. అప్పుడే అతని ఫోన్ రింగ్ అవుతుంది. పార్థు రుక్మిణి చెంప మీద చిన్నగా తడుముతూ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. పార్థు, హా రాజేష్ చెప్పు అని అంటాడు. సార్ మీరు ఇప్పుడు ఎక్కడ ఉన్నారు? మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి అని అంటాడు రాజేష్. ఏంటో చెప్పు రాజేష్ అని అంటాడు పార్థు. సార్ మీరు రుక్మిణి మేడం గురించి కనుక్కోమని చెప్పారు కదా, ఆ విషయం గురించే మీతో మాట్లాడాలని కాస్త కంగారుగా అంటాడు రాజేష్. పార్థు అతని గొంతులో కంగారు గమనిస్తూ రుక్మిణి వైపు చూస్తూ ఉంటాడు. రుక్మిణి అతని వైపు నవ్వుతూ చూస్తూ ఉంటుంది.
పార్థు, ఏంటి అంత కంగారుగా మాట్లాడుతున్నావు, ఏమైనా సీరియస్ విషయమా అని అడుగుతాడు. రాజేష్ అవును సార్ అని అంటాడు. పార్థు ఏంటది అని అడుగుతాడు. సార్, రుక్మిణి మేడంకి యాక్సిడెంట్ అయింది అని నాకు తెలిసింది. అందుకని తనకి ఎక్కడ యాక్సిడెంట్ అయిందని తెలుసుకున్నాను. అప్పుడే నాకు ఒక విషయం తెలిసింది అని అంటాడు రాజేష్. పార్థు ఏమిటి అని అడుగుతాడు. రుక్మిణి మేడంకి జరిగింది యాక్సిడెంట్ కాదు సార్, తనని ఒకరు కావాలని చంపాలని చూశారు అని అంటాడు రాజేష్. ఏమంటున్నావు రాజేష్ అని ఒకసారిగా బెడ్ మీద నుండి లేస్తూ అడుగుతాడు పార్థు. పార్థు అలా లేచేసరికి అయోమయంగా అతని వైపు చూస్తూ ఉంటుంది రుక్మిణి. అవును సార్, మీరు ట్రిప్కి వెళ్ళినప్పుడు మీ మీద అటాక్ జరిగింది కదా, అది కూడా ప్లాన్ ప్రకారం జరిగింది. నైట్ మేడంకి కిడ్నాప్ చేసి మీకు తనని దూరం చేయాలని అనుకున్నారు, కానీ కాలేదు. అలానే తర్వాత కూడా మీ మీద అటాక్ చేశారు, కానీ మీరు వాళ్ళకి అడ్డుపడ్డారు. వాళ్ళని ట్రేస్ చేసి గట్టిగా అడిగితే వాళ్ళు నిజం చెప్పారు. అలానే మీరు మేడంని సేవ్ చేసే టైంలో మేడం మెడలో పసుపు తాడు వేసినట్టు నేను తెలుసుకున్నాను అని అంటాడు రాజేష్. పార్థు, వాట్, నువ్వు చెప్పేది నిజమా అని అంటాడు. అవును సార్, అక్కడ ట్రైబల్స్ పడే ఇబ్బందులు తెలుసుకోవడం కోసం మనం కెమెరాస్ ఏర్పాటు చేశాం కదా, కానీ దాన్ని బ్యాకప్ చేసి చూడడం వల్ల ఇదంతా తెలిసింది. మీకు ఆ వీడియో కూడా పంపిస్తాను చూడండి అని అంటాడు రాజేష్. పార్థు ఆ మాటకి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరి ఇదంతా ప్లాన్ చేసింది ఎవరు అనేది తెలుసుకున్నావా అని కోపంగా అడుగుతాడు పార్థు. అది చెప్పే ముందే మీకు ఒక విషయం చెప్పాలి సార్ అని అంటాడు రాజేష్. పార్థు ఏంటది అని అడుగుతాడు. మేడంని ఏ లారీ గుద్దింది, ఎవరు ఆ లారీ డ్రైవ్ చేస్తున్నారని ఎంక్వైరీ చేస్తే అతని గురించి కష్టపడి తెలుసుకున్నాం. అతన్ని బాగా కొట్టి నిలదీస్తే డబ్బు కోసం ఆశపడి మేడంని హత్య చేయాలని చేసినట్టు అని చెప్పాడు. చంపమని ఒకరు సుపారీ ఇచ్చినట్టు ఆ లారీ డ్రైవర్ చెప్పాడు అని అంటాడు రాజేష్. పార్థు కోపంగా, ఎవరు ఎవరు అంత ధైర్యం చేశారు, అసలు ఆ అవసరం ఎవరికి ఉంది అని కోపంగా అడుగుతాడు. సార్, ఆ విషయం మాత్రం ఆ డ్రైవర్ ఎంత అడిగినా చెప్పలేదు, కానీ అతని బ్యాంక్ స్టేట్మెంట్ చెక్ చేస్తే నందన్ సార్ అకౌంట్ నుండి అతనికి పెద్ద మొత్తంలో డబ్బు ట్రాన్స్ఫర్ అయింది సార్ అని అంటాడు రాజేష్. పార్థు ఆ మాటకి ఆశ్చర్యపోతాడు. ఏమంటున్నావు రాజేష్, సరిగ్గా ఎంక్వైరీ చేశావా అని కోపంగా ఇంకా ఆశ్చర్యంగా అడుగుతాడు పార్థు. చేశాను సార్, నేను చెప్పేది నిజం. మీరు ట్రిప్కి వెళ్ళినప్పుడు కూడా మీ మీద అటాక్ చేయమని చెప్పింది కూడా నందన్ సారే. ఆ విషయం వాళ్ళు చెప్పినప్పుడు నేను రాంగ్ అనుకున్నాను, కానీ ఆ లారీ డ్రైవర్ స్టేట్మెంట్ చూశాక నాకు డౌట్ వచ్చి మీకు అని చెబుతున్నాను సార్ అని అంటాడు. పార్థు ఆలోచనలో పడతాడు. అతనికి వాళ్ళ నాన్న అలా చేశాడంటే నమ్మబుద్ధి కావడం లేదు. కానీ రాజేష్ని అనుమానించలేదు. ఎందుకంటే అతను ఎంత నమ్మకంగా ఉంటాడో అతనికి తెలుసు. రాజేష్ పార్థు మౌనంగా ఉండడం చూసి, సార్ మీరు నేను చెప్పేది తప్పో ఒప్పు అని ఆలోచిస్తున్నారని నాకు తెలుసు. మీకు నేను చెప్పింది తప్పు అని తెలిస్తే నాకు ఏ శిక్ష వేసినా నేను భరిస్తాను అని అంటాడు. పార్థు, నో రాజేష్, అలా ఏం లేదు, నువ్వు నా కోసం ఇంకో పని చెయ్యి అని అంటాడు. చెప్పండి సార్ అంటాడు రాజేష్. నాకు మా డాడీ మూమెంట్స్ అన్నీ తెలియాలి, టైం టు టైం ప్రతిదీ మానిటర్ చేసి నాకు ఇన్ఫామ్ చేయి అని అంటాడు.
రాజేష్ ఓకే సార్ అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. పార్థుకి ఇప్పుడు ఎంతలా కోపం వస్తుంది అనే విషయం అతనికి మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు కోపం తెచ్చుకునేటప్పుడు తప్పుడు నిర్ణయం తీసుకోవాలని అతను అనుకోవడం లేదు. అందుకే ఈసారి ఆచితూచి అడుగులు వేయాలనుకుని అతనిలో కలిగే కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. రాజేష్ కాల్ కట్ చేయడంతో ఆలోచనలో పడతాడు. పార్థు ఆలోచిస్తూ ఉంటే కన్నా అని పిలుస్తుంది రుక్మిణి. పార్థు రుక్మిణి వైపే చూస్తాడు. ఆమె కంగారుగా అతన్నే చూస్తూ కనిపిస్తుంది. రుక్మిణి అతని చెంప మీద చెయ్యి వేసి ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడుగుతుంది. పార్థు ఆమె కంగారును చూసి ఏం లేదు రుక్మిణి, ఆఫీస్లో చిన్న డిస్టర్బెన్స్ అని ఆమె మెడలో ఉన్న తాళిని బయటకు తీస్తూ అంటాడు. రుక్మిణి హో అని అయోమయంగా అతన్ని చూస్తూ ఎందుకు ఇది తీస్తున్నారు అని అడుగుతుంది. పార్థు చిన్నగా నవ్వుతూ ఇది నీ మెడలోకి ఎలా వచ్చిందో తెలిసింది అని అంటాడు. రుక్మిణి ఆశ్చర్యంగా చూస్తూ నిజమా అని అడుగుతుంది. పార్థు నవ్వుతూ ఆమె పసుపు తాడికి ముద్దు పెట్టి ఆమెని గుండెలకి హత్తుకుంటాడు. రుక్మిణి అతని గుండెల్లో ఒదిగిపోయి ఎవరు అని చెప్పకుండా ఇలా హత్తుకుంటే ఎలా అని అడుగుతుంది. నువ్వు ఇప్పుడు వినే గుండె చప్పుడు నీకు సమాధానం చెబుతుంది, తెలుసుకో అని అంటాడు పార్థు. నీ గుండె చప్పుడు వింటే నాకు సమాధానం ఎలా తెలుస్తుంది అని అంటుంది రుక్మిణి. పార్థు నువ్వు ముందు విను అని అంటాడు. రుక్మిణి సరే అని అతని గుండె చప్పుడు మీద దృష్టి పెడుతుంది. లయబద్ధంగా వినిపిస్తున్న అతని గుండె చప్పుడు తనకి ఏదో తెలియని ఆనందం కలిగిస్తూ ఉంటుంది. తనకి తెలుసు అతను సంతోషంగా ఉన్నప్పుడు మాత్రమే అతని గుండె చప్పుడు లయబద్ధంగా వినిపిస్తుందని. ఇప్పుడు కన్నా సంతోషానికి కారణం నా మెడలో తాళి ఎవరు కట్టాడో తెలియడం, ఆ విషయంలో సంతోషంగా ఉన్నాడంటే అని అనుకుంటూ ఉన్న తనకి ఏదో అర్థమై తనని అతని వైపు తలెత్తి చూస్తుంది. పార్థు తననే చూస్తూ ఉంటాడు. రుక్మిణి ఆమె కళ్ళల్లో కన్నీళ్లను జారవిడుస్తూ నువ్వు చెప్పేది నిజమా? నువ్వు అనేది నిజమే కదా, ఇంకెవరో కాదు కదా అని ఒక్కో మాట జతపరుస్తూ అడుగుతుంది. పార్థు అవును అన్నట్టు కళ్ళు ఆర్పుతాడు. రుక్మిణి హ్యాపీగా ఫీల్ అవుతూ తన ఎదలో చివరిగా దాగి ఉన్న భారాన్ని కూడా తగ్గించుకుంటూ ఉంటుంది. పార్థు ఆమెని హత్తుకుంటాడు. You are my wife, నువ్వు ఎప్పుడో నా భార్యవే అయిపోయావు, 2 రోజుల క్రితమే నువ్వు నాకు భార్యవయ్యావని హ్యాపీగా ఫీల్ అవుతూ అంటాడు. రుక్మిణి అతని సంతోషం చూసి తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. పార్థు హ్యాపీగా ఫీల్ అవుతూ అతని సంతోషాన్ని ఎలా వ్యక్తం చేయాలో తెలియక రుక్మిణిని ఎత్తుకొని గిరిగిరా తిప్పుతూ you are my wife Rukmini, you are my wife అని అంటూ ఉంటాడు. రుక్మిణి అతని భుజాలు పట్టుకుని అతని సంతోషాన్ని ఫీల్ అవుతూ ఉంటుంది. హాల్లో వాసు గారితో మాట్లాడుతున్న గౌతమి గారికి ఇంకా వాసు గారికి రుక్మిణి రూమ్ నుండి అరుపులు వినిపించేసరికి ఆ అరుపులు ఎవరివో అర్థం కాక రుక్మిణి గది దగ్గరికి వెళ్తారు. ఏవండి ఏవండి, రుక్మిణి రూమ్లో ఎవరో ఉన్నారు అని అంటారు గౌతమి. వాసు హా అవును అని అంటూ రుక్మిణి రుక్మిణి అంటూ తలుపు కొడుతూ ఉంటారు. రుక్మిణికి వాళ్ళ నాన్న పిలుపు వినిపించి పార్థుగారు పార్థుగారు నాన్న పిలుస్తున్నారు అని కంగారుగా అంటుంది. పార్థు తనని కిందికి దింపి కంగారుగా చూస్తున్న రుక్మిణి వైపు చూస్తాడు.
రుక్మిణి, రుక్మిణి అని కంగారుగా పిలుస్తూ ఉంటారు వాసుగారు. రుక్మిణి కంగారుగా హా నాన్న అని అంటుంది. రుక్మిణి, డోర్ ఓపెన్ చేయి, రూమ్లో ఎవరో ఉన్నారు. ఎవరు అని అడుగుతారు గౌతమి. ఎవరుంటారు, ఎవరూ లేరు అని కంగారుగా అంటూ పార్థు వైపు చూస్తూ ఉంటుంది రుక్మిణి. పార్థు ఆమె కంగారు అర్థం చేసుకొని ఆమె తల చిన్నగా నిమిరి డోర్ ఓపెన్ చేయడానికి వెళ్తాడు. పార్థు డోర్ తీస్తుంటే కంగారుగా చూస్తూ కన్నా ఏం చేస్తున్నావు అని అడుగుతుంది రుక్మిణి. ఆమె అలా అడుగుతూ ఉండగానే డోర్ తీస్తాడు పార్థు. డోర్ ఓపెన్ అయ్యేసరికి రుక్మిణి అని పిలువబోయిన వాసుగారు పార్థుని చూసి షాక్ అవుతారు. పార్థు రుక్మిణి వాళ్ళ అమ్మానాన్నలను చూసి వంగి వాళ్ళ కాళ్ళకి నమస్కారం చేస్తాడు. వాసు గారికి గౌతమి గారికి అతను అలా చేసేసరికి కంగారుగా అనిపిస్తూ ఉన్న అతని వైపు ఇంకా అతని వెనక ఉన్న రుక్మిణి వైపు చూస్తారు. రుక్మిణి కూడా వాళ్ళ వైపు అలానే కంగారుగా చూస్తూ ఉంటుంది. పార్థు లేచి వాళ్ళ వైపు చూస్తూ నమస్తే మామయ్య, నమస్తే అత్తయ్య అని అంటాడు. వాసు గారు గౌతమి గారు అతను అలా పిలిచేసరికి అయోమయంగా చూస్తూ ఉంటారు. వాళ్ళకి అసలు ఏం మాట్లాడాలో తెలియలేదు. పార్థు రుక్మిణి వైపుకు తిరిగి ఇలా రా అని కళ్ళతోనే అంటాడు. రుక్మిణి వాళ్ళ అమ్మా నాన్న ఏమనుకుంటారో అని కంగారుగా వాళ్ళ వైపే చూస్తూనే మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ అతని పక్కన వెళ్ళి తల వంచుకుని నిలబడుతుంది. ఎవరు నువ్వు, మా అమ్మాయి రూమ్లో ఏం చేస్తున్నావు అని అడుగుతాడు వాసు. ఆయనలో ఒకవైపు భయం, ఇంకోవైపు ఆయన కూతురికి ఏదైనా అయిందేమో అన్న కంగారు ఉంటుంది. ఇలా పరిచయం చేసుకుంటానని నేను ఎప్పుడూ అనుకోలేదు, కానీ సమయం వచ్చింది కాబట్టి చెబుతున్నాను అని రుక్మిణి చుట్టూ చేతులు వేసి నేను మీ అమ్మాయి ఒకరినొకరు ప్రేమించుకున్నాం అని అంటాడు పార్థు. వాసు గారు ఇంకా గౌతమి గారు వాళ్ళని ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మ వాళ్ళు ఏమనుకుంటారో అని అనుకుంటూ రుక్మిణి భయపడుతూ ఉంటుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలను నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.